నమస్కారం అండి. నేను మామిడికాయ పచ్చడి తురిమి పచ్చడి చేస్తానండి. దానికోసం కావాల్సిన పదార్థాలు: మామిడికాయలు రెండు తీసుకున్నాను, మిరపకాయలు మిక్సీలో కొట్టి పొడి అండి ఇది తీసుకున్నాను, తిరగబాతకి జీలకర్ర, ఆవాలు, ఆయిలు, మెంతులు, ఇంగువ, కరివేపాకు ఇవన్నీ వేసి చేసుకున్నామండి. ఇప్పుడు ఇది తాట తీసి తురుముకుందామండి. శుభ్రంగా కడిగి తుడిచిపెట్టాను. చూడండి, ఈ మాదిరిగా తాట తీసేద్దాము. చూడండి, తురిమేసాం కదా. ఇప్పుడు అదే తాట తీసాను కదా, ఇప్పుడు తురుముకుందామండి. పెద్ద దొంకలతో తురిమేద్దాము. ఈ మాదిరిగా తురుముకోవాలండి. చూడండి, ఈ మాదిరిగా తురిమేసాను కదా. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాము. చూడండి, ఇదంతా ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు చూడండి, గిన్నెలోకి తీసుకుందాము. చూడండి, ఉప్పు టేస్ట్కి సరిపోతుందండి. నేను ఒక స్పూన్ వేసుకుంటే మళ్ళీ చూసి వేసుకుందాము. పసుపు ఒక చిటికెడు, కారము ఈ స్పూన్తో అండి ఒక రెండు స్పూన్లు తీసుకుంటున్నా. మీరు కారం ఎక్కువ తినాలనుకునే వాళ్ళు ఎక్కువగా తీసుకోండి. ఇప్పుడు కలపెడతాము. అంతా కలిపెట్టి కారము ఉప్పు చూసుకుందాం టేస్ట్. రోలు లేకుండా మిక్సీ లేకుండా ఈ మాదిరిగా ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలోకి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తొందరగా అయిపోతుంది, ఈజీగా చేసుకునేయచ్చు. దీంతో కూడా మామిడికాయలతో తురిమి కూడా ఎన్నో రకాలు చేయొచ్చండి. అన్నము చేసుకోవచ్చు, ఉప్పులో ఊరేసి ఎట్నే తురిమేసి ఉప్పు పసుపు వేసి పెట్టి ఎప్పుడైనా పప్పులోకి కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. చూడండి, కొంచెం ఉప్పు తక్కువ పడింది కాబట్టి నేను ఒక అర స్పూన్ వేసుకుంటాను. కారం కూడా పులుపు ఎక్కువగా ఉంది కాబట్టి ఒక అర స్పూన్ అండి చాలు. ఇంకా కలిపేసి మనం ఇంకా తిరగబాత పెట్టుకునేద్దాము. చూడండి, తిరగబాతకి ఆయిల్, జీలకర్ర, ఆవాలు, మెంతులు అండి. మెంతులు ఒక పదహైదు గింజలు ఎత్తుకున్నాను. ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ, తెల్లగడ్డ ఒక ఐదు నుంచి ఆరు ఎత్తుకున్నాయి, కచ్చాబచ్చగా దంచానండి. ఇంకా ఎర్రగడ్డ తరుక్కుందాము. తరుక్కొని పెనం పెట్టి తిరగబాత పెడదామండి. చూడండి, సన్నగా పొడుగ్గా తరుక్కునేద్దాము. చూడండి, తరిగేసాం కదా. ఇంకా పెనం పెట్టుకుందాము. స్టవ్ వెలిగించి చూడండి, పెనం పెట్టి స్టవ్ వెలిగించాను. ఆయిల్ అండి ఒక నాలుగు టేబుల్ స్పూన్లు అండి. కొంచెం నూనె బాగా వేస్తే టేస్ట్ కూడా ఉంటుంది, అందుకని ఒక నాలుగు టేబుల్ స్పూన్లు పోస్తున్నాను. నూనె కాగనిద్దాము. చూడండి, ఆయిల్ కాగింది కదా. జీలకర్ర, ఆవాలు, మెంతులు, అట్నే ఎండుమిర్చి, కరివేపాకు. ఇవి వేగిన తర్వాత చూడండి ఎర్రగడ్డ, తెల్లగడ్డ అండి. చూడండి, అది వేగుతూ ఉంది కదా. ఇప్పుడు ఇంగు వేసుకున్నాము. చూడండి, ఒక చిటికెడు వేసి కలపెట్టేసి ఇంకొక రెండు నిమిషాలు వేగనిద్దామండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది అన్నంలోకి, వేడివేడి అన్నంలోకి. చూడండి, ఎర్రగడ్డ ఎంత వేగితే ఎర్రగడ్డ తెల్లగడ్డ అంత టేస్ట్గా ఉంటుందండి. ఇంకొక నిమిషం పాటు ఉంటే సరిపోతుంది. చూడండి, బాగా ఎర్రగా లైట్గా ఎర్రగా అయింది కదా. ఇప్పుడు వేసుకునేద్దామండి. ఇది కొంచెంసేపు కలబెట్టేసి రెండు నిమిషాలు ఉండేద్దాము. చూడండి, రెండు నిమిషాల తర్వాత ఆయిల్ ఎట్లా పా పైకి వస్తుందో. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. చూడండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి తీసుకుందాము. చూడండి, ఇప్పుడు గిన్నెలోకి తీసుకుందామండి. చూడండి, ఒక రవ్వ లైట్గా ఉడికితే చాలా టేస్ట్గా ఉంటుంది. రెండు రోజులు కూడా ఉంటుందండి ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఉప్పు చూద్దాము. చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి వేడివేడి అన్నంలోకి. ఉంటానండి.